నినివే పట్టణస్తులు బహు పాపిష్టి వాళ్ళు, ఇష్టానుసారంగా జీవిస్తున్న వాళ్ళు, దేవుడంటే భయము భక్తి లేకుండా అఘోరిస్తున్న వాళ్ళు. అటువంటి వారి యొక్క పాపం పండిందని, వాళ్ళు శిక్ష పొందబోతున్నారని, వారికి నాశనం రాబోతుందని దేవుడు నినివే పట్టణస్తుల యొక్క దుర్గతిని గూర్చి ముందుగా తెలుసున్నాడు. కనుక యోనాకు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళు, నినివే పట్టణస్తుల యొక్క దుర్గతి ఎంత భయంకరంగా ఉండబోతుందని ప్రకటించు. శిక్షించే దేవుడు చెప్పకుండా శిక్షించవచ్చు కదండి, కానీ నా దేవుడు అలాంటి వాడు కాదు. శిక్షించే ముందు నీకు హెచ్చరిక చేస్తాడు. ఎందుకని? బాగుపడతావేమోనని. నువ్వు నినివే వెళ్ళవయ్యా అని అంటే ఎక్కడికి బయలుదేరాడు యోనా? తర్షీషుకు బయలుదేరాడు. దేవుడు వెళ్ళమనేది ఒక చోట, తను వెళ్ళిందేమో వెళ్ళాలని ఆశించిందే మరొక చోట. తర్షీషుకు వెళ్ళడం ప్రారంభించాడు. ఏమి సాధించాడు? చే చేతులారా ప్రాణం మీదకి తెచ్చేసుకున్నాడు. అనగా సహోదరి సహోదరులు, దేవుడు చెప్పింది చేస్తే ఆశీర్వాదం. నైంటీ వన్లో హైదరాబాద్ అడుగు పెట్టారు. నైంటీ వన్లో హైదరాబాద్లో దేవుడు తన పరిచర్య కోసం, తన చిత్తానుసారమైన సేవ చేయటం కోసం ఇక్కడ తీసుకొచ్చి నా జీవితంలో తన పనిని ప్రారంభించాడు. రెండు వేల ఒకటిలో Calvary కాంతి పత్రిక స్టార్ట్ అయ్యింది. అప్పుడు నేను చందానగర్లో ఉన్నాను. రెండు వేల ఒకటిలో Calvary కాంతి పత్రిక అద్భుతంగా ప్రారంభమైంది. అనేక వేల మందికి ఆశీర్వాదంగా మారింది. రెండు వేల మూడులో Calvary స్వరం టీవీ కార్యక్రమాలు కూడా మీరు చూస్తుంది. టూ థౌజండ్ వన్ టూలో Calvary కాంతి పత్రిక ప్రారంభమై, మీకు తెలుసా, నాలుగు వేల కాపీలతో స్టార్ట్ అయినటువంటి Calvary కాంతి సుమారు లక్ష కాపీల వరకు ప్రింట్ అయ్యేటటువంటి అతిపెద్ద మ్యాగజైన్గా దేవుడు మన Calvary కాంతిని దీవించాడు. లేదా ఒకనొక అతిపెద్ద పత్రికగా దేవుడు దీవించాడు. లక్షల మంది ఆ పత్రిక ద్వారా దీవించబడడం ప్రారంభించాడు. టూ థౌజండ్ త్రీలో రెండు వేల మూడులో Calvary స్వరం టీవీ పరిచర్యను కూడా దేవుడు స్టార్ట్ చేశాడు. అతి తక్కువ టైంలో లక్షల మంది ఆ టీవీ కార్యక్రమాన్ని చూడడం ప్రారంభించారు. దయచేసి వినండి. అప్పుడు ఎవరైతే నేను ప్రకటించిన సువార్త ద్వారా రక్షించబడ్డారో వారందరితో పాటు కలిసి ఉదయం తొమ్మిది గంటలకు చందానగర్లో ఒక బిల్డింగ్ పైన ఆదివారపు ఆరాధన జరిగేది. టీవీ పరిచర్య స్టార్ట్ అయిపోయింది, మ్యాగజైన్ పరిచర్య స్టార్ట్ అయిపోయింది, మీటింగ్స్ యొక్క పరిచర్య స్టార్ట్ అయిపోయింది. కానీ మందిరంలో మాత్రం పట్టుమని వంద మంది కూడా ఉండేవాళ్ళు కాదు. అర్థమయ్యేది కాదు. పత్రిక లక్షల మంది చదువుతున్నారు, టీవీ కార్యక్రమాలు లక్షల మంది చూస్తున్నారు, కానీ మందిరంలో మాత్రం పట్టుమని వంద మంది కూడా లేరేమిటి? పైపెచ్చు దేవుడేమన్నాడు? అతిపెద్ద సంఘాన్ని ఇస్తానన్నాడు. ఏది అతిపెద్ద సంఘం? కనిపించనే కనిపించలా. అటువంటి సమయంలో ఒకరోజు దేవుడు నాతో టూ థౌజండ్ ఫైవ్లో రెండు వేల ఐదులో నాతో మాట్లాడాడు. నువ్వు కూకట్పల్లి వెళ్ళి Calvary టెంపుల్ని స్థాపించు, దండం పెడతాను నాయన.
ఉన్న సంఘమే అలా ఉంది, అంతంత మాత్రం, వంద మంది కూడా లేరు. ఒకవేళ ఈ సంఘం ఏమైనా అద్భుతంగా ఉంటే మరొక బ్రాంచ్ పెట్టుకోవచ్చు. ఇదే అంతంత మాత్రంగా ఉండి మళ్ళీ కొత్త బ్రాంచ్ ఏం పెడతాను, నా వల్ల కాదు బాబు, ఈ టీవీ పరిచయం చేసుకుంటా, ఈ మ్యాగజైన్ పరిచయం చేసుకుంటా, ఆ సువార్త కూడికలు పెట్టుకుంటా, ఈ సంఘం జోలికి మాత్రం వెళ్ళను ప్రభు అని చెప్పి. మీకు తెలుసా, Calvary టెంపుల్ కూకట్పల్లిలో పెట్టడానికి నేను అస్సలు ఇష్టపడలా, అస్సలు ఇష్టపడలా. పెట్టనంటే పెట్టనని పట్టుకున్నా నేను. కానీ దేవుడు మళ్ళీ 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 చెప్పాడు, వెళ్ళు కూకట్పల్లిలో ప్రారంభించు, వెళ్ళు కూకట్పల్లిలో ప్రారంభించు. ఎందుకని కూకట్పల్లిలో ప్రారంభించాలో అప్పుడు నాకేం తెలుసు, ఇప్పుడు నాకు అర్థమైంది. ఇంత అద్భుతమైన ప్రణాళిక. దేవుడు భూమిని సృష్టించినప్పుడు ఈ స్థలానికి సరిహద్దులు నియమించాడో, ఇక్కడ ఒక అద్భుతమైన Calvary టెంపుల్ నిర్మించబడాలి అని చెప్పి కాబట్టి కూకట్పల్లి పంపించాడు. చందానగర్లో ఉన్నప్పుడు నాకు దేవుడు లేడా? దేవుడు ఉన్నాడు. చందానగర్లో సంఘం లేదా? సంఘం ఉంది. అక్కడ ఎందుకు దీవించబడలా? కూకట్పల్లిలో ఎందుకు దీవించబడింది? ఆయన చెప్పిన చోటికి వెళ్ళినప్పుడు దీవెన కూడా వచ్చింది. సహోదరుడా, సహోదరి, అది కుటుంబ వ్యవస్థే కావచ్చు, అది వివాహ సంబంధమే కావచ్చు, నువ్వు చేసే ఉద్యోగం కావచ్చు, చదువుకోవడానికి వెళ్ళే స్థలం కావచ్చు, కొనే ఇల్లు కావచ్చు. ఒక ప్రార్థన చేయి, ప్రభువా ఏది నీ చిత్తమో అదే జరిగించయ్యా. ఎక్కడ నిన్ను ఇల్లు కొనుక్కోవాలో అక్కడే నాకు దయచేయి ప్రభువా. ఎక్కడ ఉద్యోగం చేయాలో అక్కడే నాకు దయచేయి ప్రభువా. ఎక్కడ నేను సేవ చేయాలో అక్కడే సేవ చేసే కృప నాకు దయచేయి ప్రభువా. దావీదు తొందరపడలా, ఇక నాకు తిరుగు లేదు, సౌలనే రాజు చచ్చిపోయాడు, సింహాసనం ఖాళీగా ఉంది, దానికోసం దేవుడు నన్ను అభిషేకించాడు, వెళ్ళిపోతున్నాను, హో వెళ్ళిపోలా. ఏం చేశాడు? ప్రార్థన చేసి దేవుని పర్మిషన్ తీసుకుంటున్నాడు. నన్ను ఏం చేయమంటావు? ఎక్కడికి వెళ్ళమంటావు? యూదా దేశానికి వెళ్ళమంటావా? వెళ్ళాం. మరి ఎక్కడికి వెళ్ళమంటావు? హెబ్రోన్ అనే పట్టణానికి వెళ్ళు. సంగమా, ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు కన్ఫ్యూజన్ చే కన్ఫ్యూజ్ చేసేవాడు కానీ కాదు. ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు క్లారిటీ ఇస్తాడు. క్లారిటీ ఇచ్చే దేవుడు. దావీదు ప్రార్థన చేసినప్పుడు దేవుడు క్లారిటీ ఇచ్చాడు. ఏం దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడయ్యా, దావీదు వలె నేను కూడా దేవుని చిత్తమే చేస్తా, నేను ఆశీర్వదించబడి నా కుటుంబానికి ఆశీర్వాదంగా మారతా, మంచి రోజులు రాబోతున్నాయని నమ్ముతున్నా, ఆ నమ్మకంతో నేను ముందుకు సాగుతా అన్న వాళ్ళు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, దివ్యమైనటువంటి నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడి నీ మెల్లని స్వరమును వినిపింపచేసి మా జీవితంలో ఉన్నటువంటి నాయన నిరుత్సాహానికి, నిస్పృహకు నాయన శ్రేష్టమైన సందేశమే ఇదిగో ధైర్యాన్ని ఇచ్చింది. అందును బట్టి మీకు వందనాలు నాయన. మీరు ఇచ్చిన మాట ప్రకారమే మా జీవితంలో మేము చేసే ప్రతి ప్రార్థనకు అయ్యా శ్రేష్టమైన జవాబు దయచేసి మీ నామాన్ని మహింపరచుకోమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కొత్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.